ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గురు చంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీకు ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు electrical, computer, editing, direction, photography ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి లేక ఆదాయం అనేది చాలా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, బ్యూటీషియన్, మరి ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి వారికి తగినట్టుగా ఆదాయం లేక కొద్దిగా నష్టపోవలసి వస్తుంది ఈరోజు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు గురి కావలసి వస్తుంది. కావున ఈరోజు గురుగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్.